చూడగా చూడగా అన్నీ వచ్చేస్తాయి, చేయగా చేయగా అన్నీ నేర్చేసుకుంటామంటే ఏంటో అనుకున్నాను ఫ్రెండ్స్. కాకపోతే తినగా తినగా వేప తీయగుండా అన్నట్లుగా నాకైతే కొన్ని కొన్ని విషయాలు అయితే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అన్నీ అర్థమైపోతున్నాయి. ఇప్పుడైతే ఇక్కడైతే మేము యాత్రకు వెళ్ళే ముందు ఇంట్లో కొన్ని coins ఉన్నాయని దేవుడి ఉండిలో అవైతే లెక్క పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇవైతే ఇక్కడైతే మాకు 2 coins అయితే దొరికాయి. ఇవి షాప్లో వచ్చినవి, ఎలా వచ్చాయి అనేది అర్థం కాలేదు. కాకపోతే కాయిన్స్లో మిక్స్ అయ్యాయి. ఇవి వేరే దేశం కాయిన్స్లో ఉన్నాయని గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే 1 యూరో అంటే 83 రూపీస్ అని చూపించింది. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక కాయిన్ ఉంది, దీనిపైన కువైట్ అని ఉంది. ఒక ఓడ డ్రాయింగ్ అయితే దీని మీద ఉంది. ఇవతల సైడ్ అయితే అరబిక్లో అయితే అక్షరాలు ఉన్నాయి. ఇవేంటో చూడమని చెప్తే మా అబ్బాయి గూగుల్లో సెర్చ్ చేస్తే 13,000 రూపీస్ ఈ కాయిన్ కని చూపించింది ఫ్రెండ్స్. చేసేది ఏమీ లేక దాంట్లో అలాగే చూపిస్తుందని మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఫోన్లో చెక్ చేస్తే 2 రూపీస్ 50 పైస్ అని చూపించింది. మీకు కనుక దీని రేట్ ఎంత అని తెలిస్తే కనుక కంపల్సరీగా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇలాంటి coins ఇంట్లో ఎప్పుడూ ఉంచుకోవాలి. ఏదైనా తెలియని విషయాలు పిల్లలకి చూపిస్తూ సాక్ష్యం రూపంలో మనమైతే నేర్పించవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటివి ఉంటే మిస్ చేసుకోకండి.